నేను మీ GV Sunder. నిన్న ఒక వీడియోలో మీ అందరికీ గ్రూప్ 2 నోటిఫికేషన్ గురించి, ఎందుకంటే నిన్న ఇమీడియట్గా కోర్టు ఆర్డర్ వచ్చిన వెంటనే అది చదివి దాని గురించి ఖచ్చితంగా మీ అందరి తరపున ఫైట్ చేస్తానని చెప్పాను. లంచ్ మోషన్ పిటిషన్ కూడా వెళ్తానని చెప్పాను. ఈరోజు మార్నింగ్ అడ్వకేట్తో మాట్లాడాను. ఎవరైతే ఫైటింగ్ అడ్వకేట్ ఉన్నారో ఆయనతోనే మాట్లాడాను. మాట్లాడి లంచ్ మోషన్ పిటిషన్ వేద్దామని చెప్పాను. అయితే లంచ్ మోషన్ పిటిషన్ మంది రిజెక్ట్ అయింది. కారణం ఏంటంటే రెగ్యులర్ బెంచ్ లేదు, ఇన్ఛార్జ్ బెంచే ఉంది. ఇన్ఛార్జ్ బెంచ్ ఎట్టి పరిస్థితుల్లో లంచ్ మోషన్ పిటిషన్ తీసుకోనని చెప్పారు. అయితే కొంత ఎందుకంటే కోర్ట్స్లో కూడా గవర్నమెంట్ యొక్క విధానాలు బట్టి ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి కాబట్టి గవర్నమెంట్ ఇక్కడ క్లియర్గా ఎగ్జామ్ పెట్టే ధోరణిలోనే ఉంది. నేను నిన్న కూడా నా వీడియోలో క్లియర్గా చెప్పాను, నోటిఫికేషన్లో ఇబ్బందులుంటే అది రెక్టిఫై చేసుకోకుండా ఎగ్జామ్ పెడితే ఖచ్చితంగా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. జార్ఖండ్ కోర్టులో కూడా అదే జరిగింది. ఇంకా మనకి గవర్నమెంట్ ఉద్యోగం అంటేనే ఒక స్టెబిలిటీ, కానీ రోస్టర్లో ఇబ్బందులుండి ఇక్కడ మనకి ఎగ్జామ్ పెట్టడం అన్నది ఖచ్చితంగా ఇబ్బందికరమైన విషయమే. కానీ దురదృష్టవశాత్తు కోర్టు లంచ్ మోషన్ పిటిషన్ కూడా తీసుకోలేదు కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్స్ రాసే పరిస్థితి ఉంటుంది. మరి గవర్నమెంట్ మీద మ్యాక్సిమం ప్రెషర్ అయితే పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. కానీ ఎగ్జామ్ అయితే గవర్నమెంట్ పెట్టాలి అని ఆలోచనతో ఉంది కాబట్టి పెట్టినా కానీ నేను అడ్వకేట్తో మాట్లాడాను. అడ్వకేట్తో అన్ని విషయాలు మాట్లాడాను. ఆయన చెప్పడం ఏంటంటే ఇది సుప్రీంకోర్టు యొక్క వర్డిక్ట్ ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా ఉంది, లేదంటే జీవో నెంబర్ 77కి విరుద్ధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది క్యాన్సిల్ అవుతుందని అడ్వకేట్ నాతో చెప్పడం జరిగింది. మరి జరిగింది ఏదో జరిగింది. ఖచ్చితంగా నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే పార్టీకి సంబంధించిన లీడర్స్ని కానీ లేదంటే యూనియన్కి సంబంధించిన లీడర్స్ని కానీ మీరు తీసుకెళ్ళడం వల్ల వాళ్ళకు ఆబ్లిగేషన్స్ ఉంటాయి. వాళ్ళు ఏదో మీకోసం మాట్లాడుతున్నట్టు నటిస్తారు తప్పితే వాళ్ళ బిహైండ్ ఎజెండా వేరే ఉంటుంది. ఇప్పుడు వేంపాటి చిరంజీవి గారు ఉన్నారు. ఆ రోజు నిజంగా ఆయన ఏదో క్యాండిడేట్స్ కోసం మాట్లాడాడు అనుకుంటున్నాం. ఈరోజు వైజాగ్లో చూస్తే ఆయన ఇంటి ముందు వేలాది మంది గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్న క్యాండిడేట్స్ ఆయన రిజైన్ చేయమని కోరుతున్నారు. కానీ ఒక్క మాట కూడా ప్రభుత్వం నుంచి గట్టిగా మాట్లాడే పరిస్థితి లేదు. ఇప్పుడు మనకి ఎగ్జామ్ పెట్టేది కూడా it is tax payers money, మనందరి డబ్బుతోనే ఎగ్జామ్ పెడుతున్నారు, అది వేస్ట్ అవుతుంది కదా. మళ్ళా ఈ వీడియోని నేను మిమ్మల్ని వైరల్ చేయమని కోరుతున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ మీద ప్రెషర్ ఉంటుంది, లోకేష్ గారి మీద ప్రెషర్ ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి మీద ప్రెషర్ ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి మీద ప్రెషర్ ఉంటుంది. ఇంత యాంటీగా స్టూడెంట్స్కి వెళ్ళాల్సిన అవసరం అయితే వాళ్ళకి లేదు ఖచ్చితంగా. మరి ఇంకొక విషయం ఏంటంటే మార్చ్ 11న ఫైనల్ వర్డిక్ట్ ఉంది. దాంట్లో 100% ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని నాకు అడ్వకేట్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయనతో దగ్గరగా ఫాలో అవుతాను. మీ అందరి వాయిస్ని ఖచ్చితంగా కోర్టులో అడ్వకేట్ ద్వారా వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఈ సందర్భంగా ఇంకొకటి, ఎందుకంటే చాలామంది ఇది ఒక్కటి చేయండి, మా ఇంట్లో 10 ఓట్లు ఉన్నాయి, 100 ఓట్లు ఉన్నాయి, మేము వేయిస్తాం అంటే మనం ఓట్ల కోసం చేయడం కాదు, కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అందరి వాయిస్ ఒక సామాన్య గ్రాడ్యుయేట్ వాయిస్గా కౌన్సిల్లో వినిపించడానికి మీ అందరి తరపున నేను ముందుంటానని. ఈ ఫిబ్రవరి 27వ తారీఖున పోలింగ్ ఉంది, మర్చిపోకుండా ఫిబ్రవరి 27వ తారీఖున మీరు కనుక నా సీరియల్ నెంబర్ 34 బ్యాలెట్లో నాకు ఓటేస్తే తప్పకుండా మీ అందరి వాయిస్ని అవుతాను. మీ అందరి తరపున మీ ప్రాబ్లమ్స్ని కౌన్సిల్లో ఎఫెక్టివ్గా ఉన్న వాళ్ళందరికన్నా ఎఫెక్టివ్గా వినిపించగలుగుతాను. ఒకసారి నా గురించి ఆలోచించి నాకు ఓటేసి నన్ను గెలిపించమని మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుతున్నాను. Thank you.